వైసీపీ మాజీ నేత వి విజయసాయిరెడ్డి యూటర్న్ తీసుకుంటున్నారా? రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన విజయసాయిని మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్లోకి తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దక్షిణ భారతదేశంలో బలపడాలని చూస్తున్న బీజేపీ ఏపీలో వీలైనంత ఎక్కువ మందిని సమీకరించుకోవాలని ప్లాన్ చేస్తుందని చెబుతున్నారు. దీంతో వైసీపీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డిని బీజేపీలో చేర్చుకుని ఆయన రాజీనామా చేసిన స్థానం నుంచే మళ్లీ rajyasabha కు పంపాలని ప్లాన్ చేస్తుందని టాక్ వినిపిస్తోంది. రాజకీయ సన్యాసం తీసుకుంటానని స్వయంగా ప్రకటించిన వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయ పునరాగమనంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేంద్రంలోని బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్న విజయసాయిరెడ్డి ప్రస్తుతం వ్యవసాయం చేసుకుంటున్నారు. అయితే ఆయన్ను బీజేపీలో చేర్చుకుని ఏపీలో వైసీపీ అసమ్మతి నేతలను ఆకర్షించాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే బీజేపీ జాతీయ అధ్యక్ష పదవిని దక్షిణాదికి ఇవ్వాలని భావిస్తున్న బీజేపీ ఈ ప్రాంతంలో పలుకుబడి ఉన్న నేతలను పార్టీలో చేర్చుకుని వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన పోటీదారునిగా అవతరించాలని ప్రణాళిక రచిస్తోందని అంటున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి కొనసాగిన విజయసాయిరెడ్డి కొద్ది నెలల క్రితం ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. వైసీపీలో నంబర్ టూ పొజిషన్లో పనిచేసిన ఆయన రాజకీయాల నుంచే వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. అదే సమయంలో నాలుగేళ్లు పదవీ కాలం ఉంటుండగా rajyasabha సభ్యత్వాన్ని వదులుకున్నారు. ఈ స్థానానికి త్వరలో ఉప ఎన్నిక జరుగుతుందని ప్రచారం జరుగుతున్న వేళ విజయసాయిరెడ్డి రాజకీయ పునరాగమనంపై చర్చ మొదలైంది. వాస్తవానికి వైసీపీకి రాజీనామా చేసిన సమయంలోనే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరుతారని ప్రచారం జరిగింది. కానీ ఆయన అప్పట్లో ఆ ప్రచారాన్ని ఖండించారు. అయితే రాజకీయాల్లో అవునంటే కాదని, కాదంటే అవుననే అర్థంగా అభివర్ణిస్తున్న విశ్లేషకులు విజయసాయిరెడ్డి బీజేపీ మధ్య ఏదో జరుగుతుందని అనుమానిస్తున్నారు. వైసీపీలో ఉండగా విజయసాయిరెడ్డిపై పలు ఆరోపణలొచ్చాయి. ప్రధానంగా లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ సీపోర్ట్ వాటాల బదిలీపై విజయసాయిరెడ్డిపై అనుమానాలు ఉన్నాయి. కాకినాడ సీపోర్ట్ విషయంలో ఆయనపై సిఐడి విచారణ కూడా జరుగుతోంది. ఇదే సమయంలో లిక్కర్ స్కామ్లో తనకు సంబంధం లేదని, ఆ స్కామ్లో కర్త కర్మ క్రియ అంతా వైసీపీ నేత కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటూ బాంబు పేల్చారు విజయసాయిరెడ్డి. ఆయన ఇలా వైసీపీ నేతలను ఇరికించేలా ప్రకటనలు చేయడం వెనుక వ్యూహం ఉందని రాజకీయ విశ్లేషకులు అనుమానిస్తున్నారు. గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న కుంభకోణాలపై తాను సహకరిస్తున్నానని కూటమి ప్రభుత్వానికి సంకేతాలు పంపడంతో పాటు తాను బీజేపీలో చేరేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేకుండా చూసుకోవటమే వ్యూహం అంటున్నారు. మొత్తానికి విజయసాయిరెడ్డి పునరాగమనంపై జరుగుతున్న ప్రచారం ఆసక్తి రేపుతోంది. ఇది నిజమో కాదో విజయసాయిరెడ్డి క్లారిటీ ఇవ్వాల్సి ఉందని అంటున్నారు.